హలో అందరికీ, welcome back to my channel. This is Priyaraj. ఈరోజు చోలే కర్రీ ఎలా చేయాలో చూద్దాం. ముందుగా ప్యాన్ పెట్టుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆనియన్స్, పచ్చిమిర్చి వేసుకొని వేయించుకోవాలి. అవి కలర్ చేంజ్ అవుతున్నప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అది పచ్చివాసన పోయేంత వరకు వేపుకోవాలి. చూడండి, వేగిపోయింది. ఇప్పుడు పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత శనగలు వేసుకోవాలి. మనము వన్ అవర్ పాటు శనగల్ని నానబెట్టుకోవాలి. మీరు ఓవర్ నైట్ నానబెట్టుకున్నా కూడా పర్లేదు. తర్వాత సాల్ట్ వేసుకోవాలి. చూడండి, శనగలు వేసుకొని కలుపుకొని అవి కొంచెం కలర్ చేంజ్ అవుతున్నప్పుడు సాల్ట్, కారం వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, అవి ముక్కలు బాగా పడుతుంది. ఒక ఫైవ్ మినిట్స్లో ఫ్లేమ్లో మగ్గించుకోవాలి. చూడండి, మగ్గిపోయాయి. ఇప్పుడు మనం నానబెట్టుకున్న వాటర్నే వేసుకోవాలి. అలా వేయడం వల్ల ప్రోటీన్ ఉంటుంది వాటర్లో. ఈ వాటర్ హెల్త్కి కూడా చాలా మంచిది. కర్రీలో కూడా చాలా టేస్టీగా ఉంటుంది కర్రీలో వేయడం వల్ల. చూడండి, వాటర్ వేసుకొని బాగా మిక్స్ చేసుకొని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ సిమ్లో మగ్గించుకోవాలి. తర్వాత మనకు ఉడికిపోతుంది కర్రీ అనేది. టమాటా వేసుకోవాలి. సారీ ఫ్రెండ్స్, టమాటా క్లిప్పింగ్ మిస్ అయింది. తర్వాత ధనియాల పొడి, గరం మసాలా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. చపాతీలోకి, పుల్కాలోకి, పూరీలోకి కాంబినేషన్గా బాగుంటుంది. రైస్తో సర్వ్ చేసినా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. చూడండి, చివరగా కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. Thank you for watching.